అక్షయ్ ఇంట్లో వాళ్ళందరితో ఇలా అంటూ ఉంటాడు. చెల్లెల్ని భుజాల మీద ఎత్తుకొని తిప్పాక ఇప్పుడు మళ్ళీ చెల్లెలు ప్రేమ లేదు, చెల్లెలే లేదంటే ఎలా ఊరుకుంటాం నాన్న, అలా అస్సలు ఊరుకోలేము. ఏంరా కమల్, నీకు చెల్లెల మీద ప్రేమ లేదా, చెల్లి ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే కమల్ అయితే అక్కడ ఉన్న అందరినీ చూసి ఇలా అంటూ ఉంటాడు. ఎందుకు నాకు చెల్లెల మీద ప్రేమ లేదు, కాకపోతే ఇదిగో ఈ పెద్దవాళ్ళ కోసం ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు అన్నీ దాచుకోవాల్సి వస్తుంది, ఏం చేస్తామని చెప్పి వాళ్ళ అమ్మని అలాగే వాళ్ళ బామ్మని చూసి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న పార్వతి, రాజేంద్ర ప్రసాద్ అలా చూస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే ఏంటి నాన్నగారు, చెల్లెల మీద మీకు ఎంత కోపం ఉంటే మాత్రం మీరు తను చేసిన ప్రతిదీ పట్టించుకుంటారా, తను ఎలా ఏం చేస్తే మనకెందుకు, తనను మాత్రం మనం బాగా చూసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే మాకు మాత్రం ప్రణతి మీద ప్రేమ లేదా, ప్రణతి చాలా చిన్నది, ఈ వయసులోనే తనకి ఇలా జరిగింది అంటే మేము చాలా బాధపడుతున్నామని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కమల్ అయితే షాక్ అవుతాడు. ఇక అక్కడ ఉన్న శ్రీయ కూడా అవును బావగారు, ప్రణతి మాకన్నా చాలా చిన్నది, తనకి ఇలా జరిగిందంటే మాకు చాలా బాధగా ఉంది బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్షయ్ అయితే వాళ్ళ అమ్మ నాన్నతో ప్రణతిని మనం ఇక్కడికి తీసుకువచ్చేద్దాం నాన్న అని చెప్పి ఒప్పిస్తాడు. దాంతో రాజేంద్ర ప్రసాద్, పార్వతి వాళ్ళు ఒప్పుకుంటారు. ఇక అక్షయ్ అన్న మాట ప్రకారమే జరుగుతుంది. If you like this video please like, share and subscribe friends.